సో, దీన్ని నమ్ముకొని మెడిసిన్స్ కొనుక్కునేరు. ఏదో చాట్ జీపీటీ ఇవన్నీ చేసుకోవద్దు, అంతే కదా?
యాహ్! చేసుకోవద్దు. యాహ్!
ఆ! సో, దాన్ని నమ్ముకొని క్రిప్టో కరెన్సీ కూడా కొనొద్దు.
కొనొచ్చు. కానీ అంత పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉండదు.
అది.
ఆ!
యాక్చువల్‌గా వీటిని వాడాలంటే ప్రాంప్ట్ ఇంజినీరింగ్ అని ఒకటుంటదన్న.
హ్మ్.
నాకు తెలిసుండాలి. ఈ వాడాలంటే కూడా.
యాహ్! వాడాలంటే తెలిసుండాలి.
ఆ!
అదే. అదే.
తెలిసుండాలి.
నేను అందుకే ఏమంటున్నానంటే అన్ని అన్ని రంగాల్లో సక్సెస్ కాదు. కొన్ని రంగాల్లో సక్సెస్‌గా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
చాట్ జీపీటీని కూడా.
క్రిప్టోలో నేను డబ్బులు పెట్టినప్పుడు అవి సురక్షితంగా ఉండాలి.
యాహ్!
సేఫ్‌గా ఉండాలంటే నేను ఎలాంటి మెజర్స్ తీసుకోవాలి?
సేఫ్టీగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు ఇందాక చెప్పినట్టు వాలెట్ is the best అండి.
ఓకే. వాలెట్ ఉంచుకోవాలి.
ఎందుకంటే ఎక్స్‌చేంజ్ మీరు ఎక్స్‌చేంజ్‌లో కూడా కొన్ని ఎప్పుడు ఎత్తేస్తారో తెలీదు.
ఓహ్!
అది కూడా ఉంది మళ్ళీ.
అచ్చా!
ఎందుకంటే అలాంటి నేను ఎక్స్‌పీరియన్స్ చేశా.
ఓహ్!
అది కూడా కొంచెం డబ్బులు పోగొట్టుకున్న సిట్యుయేషన్‌లు ఉన్నాయి.
అచ్చా!
అంటే మంచి ప్రైస్‌కొచ్చినప్పుడు కొందరు <smacks lips> ఎవరిని అడగడానికి లేదు.
ఆ!
ఏమన్నా అంటే నాకు అక్కడ కంట్రీ వాళ్ళు ఏదో చేశారు. ఏదో క్వెషనింగ్ ఏస్తారు. <smacks lips> అయ్యో! వాడికి ఏదో ఒకటి మేనేజ్ చేయడం అంతే.
అంతే. అంతే.
కానీ మనకు తెలీదు కదా! ఏ కంట్రీలో ఏమవుతుందనేది.
అవును.
అట్లా కొన్ని ఇంటర్నేషనల్ ఎక్స్‌చేంజెస్ కొన్ని ఎళ్ళిపోయినాయి. కొన్ని కంపెనీస్ స్కామ్ కూడా చేశాయి. అందుకే డిజిటల్ వాలెట్స్ ఉంటాయి. ట్రస్ట్ వాలెట్ అని, మెటామాస్క్ వాలెట్స్ అని.
ఆ!
ఇవి ఇందులో ఉంచుకుంటే సేఫ్.
ఆ!
దానికి కూడా కీ ఇంపార్టెంట్.
క్రిప్టోలో రిస్క్ ఏంటి? మెయిన్ రిస్క్‌లు 1, 2, 3 అంటే ఏం చెప్తారు?
రిస్క్ అంటే ఏందంటే ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టొద్దు. మీకు ఎంతవరకి ఎంత మేరకు బేర్ చేయగలుగుతారో అంతవరకే.
ఓకే. ఇప్పుడు 1:20 ఇస్తారు కదా! అది తీసుకోవచ్చా?
1:20 అనేది ట్రేడింగ్ మళ్ళీ.
ఆ! ట్రేడింగ్‌లో. ఆ!
అది వేరు.
ఆ!
అది సబ్జెక్టే డిఫరెంట్ సబ్జెక్ట్.
కాదన్నా, ఇప్పుడు ఎవరైనా ట్రేడ్ చేయాల్సిందే గదా!
ఏది?
ఇప్పుడు నేను కొన్నాను.
అవును.
కొంటే నేను మళ్ళా నేను అమ్మాలి గదా!
అమ్మాలంటే ఎక్స్‌చేంజ్‌లో అమ్ముకోండి.
అవును. ఎనీవే నేను ట్రేడర్‌నే అవుతా గదా!
అంతేగాని అది స్పాట్ ట్రేడింగ్ వేరే, ఫ్యూచర్ ట్రేడింగ్ వేరే.
అవునన్నా.
హ్మ్.
నేను ఎవ్వరైనా సరే బిట్‌కాయిన్ కొన్న ప్రతి ఒక్క ట్రేడరే గదా!
హ్మ్. ట్రేడరే.
ఆ!
ఫ్యూచర్ ట్రేడింగ్ వేరే ఉంటది.
అవును.
మనం స్పాట్ మాత్రమే కొనుక్కుంటున్నాం.
ఓకే.
మనం లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ కదా!
అవును.
మనం ఏం డే ట్రేడర్స్ కాదు. ఇప్పుడు కొని ఇప్పుడు అమ్మలేం కదా దానికి.
ఆ! అవును.
స్పాట్ ట్రేడింగ్ వేరే. స్పాట్‌లో మనం ఏంది కొనుక్కొని లాంగ్ టర్మ్‌లో పెట్టుకుంటున్నాం.
అచ్చచ్చ! పెట్టుకుంటున్నాం.
That is the safe.
ఆ! హ్మ్.
Risk తక్కువ.
సో, ఇప్పుడు నేను కొనాలనుకున్న ఒక కంప్యూటర్ కొనుక్కొని, ఒక రూమ్ అంతా ఏసీ చేసుకొని 24 అవర్స్.
అందులో కూడా ఆ! అది మైనింగ్ మళ్ళీ.
అచ్చా! ఓన్లీ మైనింగ్‌కే.
అది మైనింగ్. అది మైనింగ్ ఇప్పుడు వర్కౌట్ కాదు.
మైనింగ్.
ఎందుకంటే ఇప్పుడు సప్లై కూడా లేదు.
రైట్.
సప్లై అయిపోతా ఉంటే అది మైనింగ్ కాయిన్స్ తగ్గుతా ఉంటది. నో సప్లై ఉంటది.
సప్లై అయిపోవడం ఏంటి? దీనికి కూడా ఒక లిమిట్ ఉందా?
లిమిట్ సప్లై ఉంటది. ఇప్పుడు బిట్‌కాయిన్‌కి 21 మిలియన్స్ ఏ విధంగా ఉందో ప్రతి కరెన్సీకి సప్లై ఉంటది. ఆ సప్లై సపోజ్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో కరెన్సీ తీసుకుందాం. వాడు 500 కాయిన్‌లే పెడతాడు. 500 అంటే ఎంతమంది ఉన్నారు వరల్డ్ వైడ్? 500 అంటే అట్లా ఒక కాయిన్ ఉంది.
500, 600 కోట్ల మంది, 700 కోట్ల మందున్నారు.
పేరు గుర్తు దాని సాక్స్ సంథింగ్ ఏదో పేరు ఉంది. మన పేరు డిఫరెంట్.
ఆ! ఆ!
దాన్ని కాస్ట్ ఒకప్పుడు బీటీసీని కూడా క్రాస్ చేసి వెళ్ళిపోయింది.
నేను దాన్ని $30 చూసా, కొనలేకపోయినా. అరే! ఇదేందో పనికి సాక్స్ కంపెనీ పేరేంది? <smacks lips> పేరు కూడా లేదు.
అంతే గదా! కరెక్ట్. ఆ!
అది నాలెడ్జ్ లేదు. ఆ టైం చూసినా కానీ కొనలేదు. అంటే అలాంటి పేర్స్ ఉంటాయి.
ఆ!
కొన్ని లిమిటేషన్ అప్పుడు నాకు తెలీదు. ఏమంటారు? దీని ఎంత లిమిట్ ఉంటది? దీని సప్లై ఏంటో కూడా తెలీదు నాకప్పుడు. సప్లై అంటే కూడా తెలీదు.
హ్మ్.
ఏదో అందరు కొంటే ఇప్పటిలాగే సేమ్ నాలెడ్జ్ లేదాక నేను కూడా కొన్నాను.
కరెక్ట్. కరెక్ట్.
ఆ తర్వాత కొన్ని వచ్చినా అమ్మేసాను. పెద్ద లాస్ వచ్చింది, ప్రాఫిట్ వచ్చింది. కానీ చాలా జాగ్రత్తగా మీకున్నంత అమౌంట్‌తో పెట్టుకోండి. మీకు తెలిస్తేనే, సబ్జెక్ట్ తెలిస్తేనే ఇన్వెస్ట్ చేయండి.
చేయండి.
అంతేగాని బయట ఎవరు చెప్పింది మీ డబ్బులు బయట వాళ్ళకి ఇవ్వకుండా, వేరే వాళ్ళు ఇన్వెస్ట్‌మెంట్ చేసి డబుల్ చేస్తాను.
ఇయ్యకుండా. ఆ!
లేదు నేను ట్రేడింగ్ చేసి ఇస్తాను. ఇలాంటి దాంట్లోకెళ్ళొద్దని నేను 100% నేను చెప్తున్నా.
వెళ్ళొద్దా? Very good.
దాంతో పాటు ఎంఎల్ఎం కాన్సెప్ట్ కూడా చేయకండి.
సూపర్. ఆ! అస్సలు చేయొద్దది. అవును.
ఎంఎల్ఎం కాన్సెప్ట్ వల్ల మీ రిలేషన్ పాడవుతది. మీతో పాటు 10 మంది ఎంతోమంది ఆశతో ఎక్కడెక్కడో అమ్ముకొని కొందరు గోల్డ్ అమ్ముకుంటారు. కొందరు ఏదేదో అమ్ముకుంటారు. ల్యాండ్స్ అమ్ముకుంటారు.
అవును. అవును.
అదే ఇక్కడ 1% డైలీ వస్తుంది. అక్కడ నాకు ఇంకేదైనా ఎవరి ఎవరి అవసరాలు ఎవరిలో తెలీదు. ఎంత కష్టంగా వాడు అమ్ముకొని ఇంత తెచ్చి పెడతాడు.
అవును.
ఎవరినో నమ్మి పెడతాడు.
అవును.
అది మనం పెట్టామంటే మన డబ్బు కాదనుకోవాలి ఇంకా అంతే.
ఆ! హ్మ్.
అలాంటి దాంట్లోకి చేయొద్దని 100% చెప్తున్నా. ఎందుకంటే చాలామంది అలా చాలామంది ఫెయిల్ అయ్యారు.
ఓకే.
చాలామంది ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారు. అంతెందుకన్నా రోజు పోలీస్ వాళ్ళు రోజు మనకి పేపర్‌లో ఎన్ని రకాల స్కాములు చెప్తున్నారు.
అవును.
ఆళ్ళందరికీ ఒక టార్గెట్ ఉంటది. ఆ టార్గెట్ తీసుకొనే కంపెనీ క్లోజ్ చేస్తారు.
హ్మ్.
100% అది జరుగుతది. మంత్లీ 10% ఇస్తాను నమ్మకూడదు కాన్సెప్ట్ లేవు. 100%.
ఆ!
మంత్లీ 5% అంటే ఓకే గాని, మంత్లీ 10% అంటే ఇంకా ఆ జోలికెళ్ళకూడదు.
హ్మ్. నమ్మొద్దు. నమ్మొద్దు.
ఇక్కడ డైలీ 1% కూడా కంపెనీలు ఇస్తున్నాయంటే వాడు ఏం చేసి ఇస్తాడు డబ్బులు? రొటేషనే కదా!
ఓకే.
ఇప్పుడు అందరియి నేను తీసుకొని నాకు ట్రేడింగ్ ప్రతి ఒక్కరి సబ్జెక్టే.
ఆ!
ఇప్పుడు బ్యాంకోళ్ళు ఏం చేస్తారు ఎగ్జాంపుల్, బ్యాంకోళ్ళు అందరి డబ్బులు మేము అదే మేము చెప్తారు కదా!
ఆ! <coughs>
పెట్టుకోండి సేవింగ్‌లో అంటారు కదా! వాళ్ళు లాస్ట్ ట్రేడింగే చేస్తారు కానీ వాళ్ళు పర్ఫెక్ట్‌గా ఎంతవరకు యాస్ పర్ ఆర్‌బీఐ రూల్స్ ప్రకారం ఎంత పర్సెంటేజో అంత పర్సెంట్ వరకే యాక్సెప్టబుల్ వాళ్ళకి కూడా.
అవును. అంతే గదా! అవును. చేస్తారు. ఆ!
అంతేగాని ఇక్కడ డైలీ 1% అంటే ఎవ్వరు పెట్టరన్న, 100% పెడతారు.
హ్మ్. అంటే 30% నెలకి.
కానీ నెలకు 30% అంటే నీకు 3 నెలల్లో నీ డబ్బులు నీకు వచ్చేస్తున్నాయి.
అవును.
3, 4 నెలలు 100 డేస్‌లో నీకు వచ్చేస్తాయి మనీ.
అవును.
అలాంటప్పుడు ప్రతి ఒక్కరు తెలియకుండానే పెట్టేస్తున్నారు చెప్పాలంటే.
కరెక్ట్.
ఇంట్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు నాలో నేనేం కాదు, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు కూడా పెడుతున్నారు.
ఆ!
ఎంత పెద్ద హైయెస్ట్ పీపుల్స్, ఎంత పెద్ద నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, అన్ని అన్ని శాఖ వాళ్ళు కూడా పెడుతున్నారు.
ఓకే.
తెలియక కాదు.
రైట్.
ఎక్కువ పర్సెంటేజ్ రావాలి. ప్రతి ఒక్కరికి అదనపు ఇన్‌కమ్ ఇంపార్టెంట్ అన్న.
అంతే గదా!
ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో జాబ్ చేసేవాడికి జాబ్ పక్కన ఒక ఇన్‌కమ్ ఉంటేనే సక్సెస్ అవుతుంది.
అవును. అవును. సర్వైవ్ అవుతాడు.
ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో అవ్వలేము.
అవును.
ఎవరిని <chuckles> యాహ్!
సరే అన్న, నేను కొన్నాను. రేట్లు పడిపోయినాయి. నా పరిస్థితి ఏంటి?
రేట్లు పడిస్తే వెయిట్ చేయాల్సిందే.
అప్పుడేం జేయాలి?
ఆ కాయిన్ ఉందంటే లిస్టింగ్‌లో ఉంటే వెయిట్ చేయాల్సిందే. ఒక్కసారి ఆ కాయిన్ డీలిస్ట్ కూడా చేస్తాడు.
డీలిస్ట్ అంటే ఏందంటే దాన్ని ఎవరు కొనట్లేదు. దాని మీద ఎలాంటి యూసేజ్ లేదు. యూసేజ్ మీన్ దాన్ని ఎవడు వాడట్లేదు అన్నప్పుడు దాన్ని మనం తెలుసుకోవాలి.
ఆ!
దానికి సైట్లు వేరే ఉంటాయి మళ్ళీ.
ఓకే.
అది డెక్స్ అని ఉంటది. డెక్స్‌లో మొత్తం తెలుస్తాయి మీకు.
ఆ!
ఇప్పుడు ట్రంప్ వచ్చాక ఆయన ఏం చేశాడంటే ఏదో అందరూ చాలా యాక్సెప్ట్ చేశారు అనుకున్నారు. చాలా మంచి భూమి వస్తది అనుకున్నారు.
అవును.
కానీ ఆయన ఏం చేశారంటే ఆయన పరంగా వాళ్ళ పెళ్ళాం పేరు మీద ఒక కాయిను, వాళ్ళ తమ్ముని పేరు మీద ఒక కాయిను, అట్లా వాళ్ళ పేర్ల మీద క్రియేట్ చేసుకొని ఒక్క రోజులో ట్రంప్ కాయిను చాలా మందిని అడిగారు.
దరిద్రుడు.
ఒక్క రోజులో ట్రంప్ కాయిను $0.1 నుంచి 0.1 are $0.2 నుంచి $85కి వెళ్ళిందంట.
హ్మ్. $85?
అంటే మీ ఇండియన్ కరెన్సీలో ఎంతో లెక్కేయండి.
ఆ!
85 ఎళ్ళింది ఏమో అని అనుకో ఆల్‌మోస్ట్ తెలుసు నాకు ఇవన్నీ ఇట్లా పోయి ఇట్లా వస్తాయని. ఎళ్ళిందా? మళ్ళీ సింగిల్ అదే నెక్స్ట్ డేకి 25కి వచ్చి కూర్చుంది. మరి అక్కడ పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీరు అడిగిన క్వెషన్ అదే ఆన్సర్.
ఆ! అదే 35లో పెట్టి కొంటే ఆ!
ఇప్పుడు అక్కడ కొన్నారు. అక్కడ కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు? 20 ఇప్పుడు ఎంతుంది తెలుసా? $8లో ఉంది.
ట్రంప్ ఇంకా అధ్యక్షుడుగానే ఉన్నాడు. తీసేయలేదు కదా! అయినా ఎందుకు పడిపోయింది?
తీసేయలేదు. కానీ ఈ పేరు మీద వచ్చిందనగానే కొనేసారు.
అవును.
ఆ పేరు మీద ఒకటుండదు మళ్ళా. డెక్స్‌లోకి పోతే వందల కరెన్సీలుంటాయి.
ఓడి ఇదే పేరు మీద.
ఇప్పుడు అదే మీరు అడిగింది కదా! అందుకే చూసుకొని నాలెడ్జ్ ఉంటేనే కొనాలని చెప్తా. ఇప్పుడు మీ
కాదన్నా, ఇప్పుడు ప్రపంచ దేశాలు యాక్సెప్ట్ చేయకపోతే, అంటే ఇప్పుడు నేను కూడా కరెన్సీ క్రియేట్ చేసుకోవచ్చా?
హ్మ్. చేసుకోవచ్చు. నా పేరు మీద చేసుకోవచ్చు. మీ పేరు కూడా చేయొచ్చు.
Crypto currency.
ఆ! మీ కంపెనీ మీడియా పేరు మీద కూడా చేసుకోవచ్చు.
ఆ!
క్రియేట్ చేయొచ్చు.
చేసి అమ్మకానికి పెట్టాలి.
ఆ! అమ్మకానికి పెట్టాలి.
కొంటే నేను సక్సెస్.
కానీ ఆ కాయిన్ మీద మీరు ఏం చేస్తున్నారు యూసేజ్?
ఆ!
దానివల్ల మీరు ఏం చేయగలుగుతున్నారు? ఆ కాయిన్‌తో మీరు ఏమేమి యూసేజ్ చేస్తున్నారు?
హ్మ్.
అది మీరు చెప్పగలగాలి. మీరు చేయగలగాలి.
ఇంకా ఇండియాలో అది కొనుడు లేదా? ఇంత దాంతో ఉపయోగం లేదు.
అహా! లేదు. నేను మీరు అడిగిన దానికి క్రియేట్ చేయొచ్చా అంటే 100% క్రియేట్ చేయొచ్చు.
అవునవును. అదే. అదే. చేయొచ్చు.
ఎవరు ఓన్ కరెన్సీ వాళ్ళు క్రియేట్ చేసుకోవచ్చు.
ఓకే.
కానీ దాన్ని ఎవరు కొనాలంటే ఎట్లా ఎళ్తది మార్కెట్‌లోకి?
అదే అన్న. దానికి లెజిటిమసీ ఎట్లా వస్తది?
ఇప్పుడు ట్రంప్ పేరు మీద కొనేసాం గదా!
అవును.
కొనేసాం గానీ ఇప్పుడు ఇంత డౌన్ అయితదని ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. దాన్ని మెలీనా అని దాని వాళ్ళ మిసెస్ పేరు మీద వచ్చింది.
అవును. ఆ!
ఒక్క రోజులో పోయింది, పడిపోయింది. చాలా మంది లాస్. మరి మరి ఇలాంటి ఇప్పుడు అడిగిన క్వెషన్ ఇప్పుడు క్రిప్టో 100% సేఫ్ అనాలా? రిస్క్ అనాలా? మళ్ళీ మీరే చెప్పండి ఆన్సర్ that is thing. అంటే నాలెడ్జ్ ఉన్నోనికే చెప్తున్నా నేను.
ఆ! ఇంత అవునవునవును.
లేనోని పరిస్థితి ఏంటి? నా సజెషన్ ఒకటే, తెలిస్తేనే కరెక్ట్‌గా మార్కెట్‌లో రండి.
ఆ!
లేదంటే హ్యాపీగా మార్కెట్‌లు ఉన్నాయి చేసుకోండి.
ఆ!
మంచిదే. యాస్ మంచి ఇన్వెస్ట్‌మెంట్స్ ఉన్నాయి. మంచి రేట్‌లో వస్తాయి కానీ రిస్క్ కూడా అంతే ఉంటది.
ఆ!